హాయ్, హలో, నమస్తే. నేను మీ Sunitha. Welcome to my channel Sunitha Ramakrishna official. ఈరోజు మన రెసిపీ ఏంటంటే chicken పకోడా. బయట food ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను చెప్పే టిప్స్తో ఫాలో అవ్వండి. హోటల్ స్టైల్లో లాగా ఎంతో ఈజీగా, ఫ్లఫీగా, జ్యూసీగా ఉంటాయి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం తీసుకున్న చికెన్ని క్లీన్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. అందులో ఒక నిమ్మకాయ పిండి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, ధనియా పౌడర్, కొద్దిగా పసుపు, కారం తగినంత, సరిపడా సాల్ట్, ఒక ఎగ్, అంతేకాదండి food కలర్ కూడా, అది కూడా ఒక ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అన్నీ కలిపి బాగా మిక్స్ చేశాక కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. మరో పక్కన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మిక్స్ చేసి పెట్టుకున్న chicken పీసెస్ని ఆయిల్లో వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్తో పాటు కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఫ్రై చేసుకోండి. రుచిగా చాలా బాగుంటాయి. chicken డీప్ ఫ్రై అయ్యాక తీసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే హోటల్ స్టైల్లో లాగా ఎంతో ఈజీగా, టేస్టీగా chicken పకోడా రెడీ. మీరు కూడా ట్రై చేయండి. chicken లవర్స్ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.